Hello all, welcome to Swathi Vaddiraju Vlogs. మీరు బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి. ఇవాళ అమెజాన్ నుంచి కొన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ పెడితే అవన్నీ రావడం జరిగింది. సో అవి ఎలా ఉన్నాయి ఏంటి అని చూద్దామని వీడియో చేస్తున్నాము. Let's see.
So ఇది అమెజాన్ నుంచి వచ్చిన ఫస్ట్ ప్రోడక్ట్ అన్నమాట. బాక్స్లో వచ్చి అలా మొత్తం అంతా ప్లాస్టర్ అంటించి పంపిస్తారు కదా. సో ఇదైతే ఎంత కష్టమైందో అండి, సీజర్స్తో కట్ చేయడం చాలా కష్టమైంది. దీనికంటూ ఒక నైఫ్ ఉండాలి యాక్చువల్గా, అప్పుడే మనకి ఈజీగా కట్ అవుతుంది. ఆ విషయం నాకు కట్ చేసిన తర్వాత కానీ అర్థమైంది. అలా కుస్తీలు పడుతూ కళ్ళు మూసుకుని తెరిచి అన్నట్టు కట్ చేశాను. దాంట్లోంచి ఆ బాక్స్లోంచి ఒక వైట్ కలర్ కవర్లో మళ్ళీ ఈ ప్రోడక్ట్ని వాళ్ళు పెట్టి పంపించారు. చాలా సెక్యూర్డ్గా ఉంటుందిలేండి మనం అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకుంటే. సో ఇదేంటి ప్రోడక్ట్ అంటే వాటర్ బాటిల్ని క్లీన్ చేసే ప్రోడక్ట్ అన్నమాట. ఇక్కడ ఒక ఫన్నీ థింగ్ జరిగింది, క్లీన్గా అబ్జర్వ్ చేయండి. సో ఏంటంటే ఇదంతా సిలికాన్ ఫైబర్తో ఉంటుంది అని దాని గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నాను. బాటిల్స్ మూతలు మొత్తం అంటే కడగడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి దీన్ని యూజ్ చేస్తూ కడగొచ్చు అని చెప్పేసి, అది యాక్చువల్ రొటేట్ అవుతుందేమో అనుకుని దాన్ని ఎలా విరిచాను చూడండి, ఇంకా అది అలా ఇరిగిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని నేను ప్లాస్టర్లు పెట్టుకొని వాడాల్సి వస్తుంది. ఇది ఇంకొక ప్రోడక్ట్. సో ఈ ప్రోడక్ట్ ఏంటి అంటే మనము సింక్లో ఉన్న ట్యాప్కి ఫిక్స్ చేస్తూ ఉంటాం దీన్ని. ఇది నేను కూడా వీడియోస్లో చూశాను. సో బాగా అనిపించి ఆర్డర్ ప్లేస్ చేసుకున్నాను. సింక్ అంతా కూడా మనకి మంచిగా నీట్గా ట్యాప్ అంతా కూడా రొటేట్ అయ్యేలాగా ఉంటుంది. సో ఇది ఫస్ట్ మన సింక్లో ఉన్న ట్యాప్కి అలా ఫిక్స్ చేయాల్సి ఉంటుంది ముందు. అండ్ మనకు కావాల్సినట్టుగా దాన్ని రొటేట్ చేసుకోవచ్చు. దీంట్లో బబుల్ ఆప్షన్ అట్లాగే షవర్ ఆప్షన్ రెండు ఉంటాయి. మామూలుగా మనం కిచెన్లో గిన్నెలు ఎప్పుడైనా కడుగుతున్నప్పుడు నీళ్ళన్నీ మన మీదకి వచ్చి పడుతున్నట్టుగా అనిపిస్తుంది కదా. సో అట్లా కాకుండా ఇది చాలా యూస్ఫుల్ అండి, చక్కగా ఉంటుంది. సో ఇది మా ట్యాప్కి ఫిక్స్ అవుతుందా లేదో చూడాలి. ఫిక్స్ చేసిన తర్వాత చేశాను వీడియో, బాగానే ఉంది. సో ఇది వచ్చేసి షూ హోల్డర్. మా షూ ర్యాక్ అంతా బాగా మెస్సీ మెస్సీ అవుతుంది. సో అమెజాన్ ఊరికే సర్చ్ చేస్తుంటే ఇది ఒకటి కనిపించింది, బాగానే ఉంటుందేమో అని ఆర్డర్ పెట్టడం జరిగింది. సో ఇందులో ఏంటి అంటే ఒక ర్యాక్లో మన పెయిర్ వచ్చేస్తుంది. ర్యాక్ అది యాక్చువల్గా అది హోల్డర్. సో ఆ హోల్డర్లో మన పెయిర్ వచ్చేస్తుంది, ఒక పెయిర్ వచ్చేస్తుంది కాబట్టి నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటుంది ఇంకా షూ ర్యాక్ అని చెప్పి దీన్ని అయితే ఆర్డర్ పెట్టాను. మొత్తానికి ఒక 3-4 ప్రోడక్ట్స్ పెట్టాను, వీటి గురించి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. అలా అమెజాన్ నుంచి వచ్చిన ఆర్డర్స్ని మీకు చూపించాను. Thank you so much. Stay tuned.